ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దీపావళి పండుగ ఎప్పుడు జరుపుకోవాలి? దీపావళి పండుగ ఎలా జరుపుకోవాలి? ముందుగా మనం తెలుసుకోవలసినటువంటి కొన్ని అతి ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరంలో దీపావళి పండుగ ఎప్పుడు జరుపుకోవాలి అనేటువంటి విషయం పైన చాలామంది పండితులు చర్చ చేస్తూ ఉన్నారు. చాలామంది ఈ 2025వ సంవత్సరంలో సోమవారము 20వ తారీఖు దీపావళి పండుగ జరుపుకోవాలి. క్యాలెండర్లో కూడా 20వ తారీఖు సోమవారమే దీపావళి జరుపుకోవాలని రాశారు. సెలవు కూడా 20వ తారీఖు సోమవారమే ఇచ్చారు. కానీ చాలామంది పండితులు 21వ తారీఖు మంగళవారం రోజు అమావాస్య పూర్తిగా ఉంది కాబట్టి ఆ రోజే దీపావళి జరుపుకోవాలి అంటూ ఉన్నారు. ఏది నిజం? ప్రాచీన కాలం నుండి మన సాంప్రదాయం ఎలా వస్తుందంటే, ప్రదోష కాలంలో అమావాస్య ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆ రోజే మనము దీపావళి జరుపుకోవాలి అని పెద్దలు చెప్పి ఉన్నారు. అంటే సోమవారం 20వ తారీఖు ప్రదోషకాలం అంటే సాయంకాలం వేళకు అమావాస్య ప్రారంభమై ఉంటుంది. కాబట్టి మనం 20వ తారీఖు సోమవారం రోజు ఇంట్లో ధనలక్ష్మీదేవిని పూజించి ఇంటి దగ్గర దీపాలు వెలిగించి చక్కగా పండుగ జరుపుకోవచ్చు. కానీ కేదారేశ్వర వ్రతం చేసేటువంటి వాళ్ళు 21వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం కేదారేశ్వర వ్రతం చేసుకోవాలి. అంటే చాలా సంప్రదాయాల్లో ఈ బూరెలు కజ్జాయలు చేసి చక్కగా కేదారేశ్వర నోము చేసుకొని నోము దారాలు చేతికి కట్టుకుంటారు కదా, వాళ్ళందరూ కూడా మంగళవారం 21వ తారీఖు మధ్యాహ్నమే కేదారేశ్వర వ్రతాన్ని చేసుకోవాలని చెప్పి మనకు పంచాంగంలో చెప్పి ఉన్నారు. సాధారణంగా దీపావళి పండుగను మనము 3 రోజులు జరుపుకుంటాం. నరక చతుర్దశి, దీపావళి, అదేవిధంగా బలిపాడ్యమి. పంచాంగం ప్రకారము నరక చతుర్దశి 19వ తారీఖు మధ్యాహ్నము 1:53 నిమిషాలకు ప్రారంభమై 20వ తారీఖు మధ్యాహ్నము 3:46 నిమిషాల వరకు నరక చతుర్దశి ఉంటుంది. 3:47 నిమిషాల తర్వాత మనకు అమావాస్య ప్రారంభమై 21వ తారీఖు సాయంత్రము 5:56 నిమిషాల వరకు అమావాస్య ఉంటుంది. 5:57 నిమిషాలకు బలిపాడ్యమి ప్రారంభమై 22వ తారీఖు 8:17 నిమిషాల వరకు బలిపాడ్యమి ఉంటుంది. కాబట్టి నరక చతుర్దశి మనం 19వ తారీఖు జరుపుకుంటాము. దీపావళి పండుగ 20వ తారీఖు సాయంత్రమైనా జరుపుకోవచ్చు, 21వ తారీఖు అయినా జరుపుకోవచ్చు. బలిపాడ్యమి 22వ తారీఖు జరుపుకుంటే సరిపోతుంది. దీపావళి పండుగ మనము ఎలా జరుపుకోవాలి అంటే, ప్రాతకాలంలోనే కుటుంబ సభ్యులందరూ నిద్రలేచి అభ్యంగన స్నానం చెయ్యాలి. నువ్వుల నూనెను శరీరానికి పూసుకొని తలస్నానం చేసినట్లయితే శని దోషాలు, శని బాధలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ కూడా నల్ల నువ్వుల నూనెను తలకు శరీరానికి రాసుకొని ప్రతి ఒక్కరూ కూడా శుభ్రంగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత కొత్త వస్త్రాల్ని ధరించవచ్చా అంటే నిరభ్యంతరంగా ధరించవచ్చు. కొంతమందికి అనుమానం ఉంటుంది, అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకోవచ్చా వేసుకోకూడదా అని. దీపావళి రోజు తప్పకుండా శక్తి ఉన్నటువంటి వాళ్ళు కొత్త వస్త్రాల్ని ధరించవచ్చు, లేదా బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించడం శుభప్రదం. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర అలికి ముగ్గులు పెట్టాలి. ముఖ్యంగా ఇంటికి మామిడాకులతో తోరణం కట్టి ధనలక్ష్మీదేవిని ఇంట్లో పూజించాలి. ఎవరైతే దీపావళి రోజు ధనలక్ష్మీదేవిని ఇంట్లో భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి జన్మ జన్మాల్లోనూ దరిద్ర బాధలు ఉండవు, ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇంట్లో అష్టైశ్వర్యాలకు, సకల సంపదలకు కొదవే ఉండదు. లక్ష్మీదేవి అంటే ఒట్టి ధనాన్ని మాత్రమే ప్రసాదించదండి, ఆరోగ్యాన్ని, ఆయుష్ని, యశస్సుని, ఐశ్వర్యాన్ని, ధనధాన్యాలను, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవితో పాటు మహావిష్ణువుని కూడా పూజించినట్లయితే లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దీపావళి రోజు ముఖ్యంగా తులసి మాతను పూజించాలి. అంటే తులసి చెట్టు దగ్గర చక్కగా అలికి ముగ్గులు పెట్టి దీపాలు వెలిగించి చక్కగా తులసీదేవిని పూజించాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి దీపావళి రోజు తులసి మాతను పూజించినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. ముఖ్యంగా ఆ నరక చతుర్దశి రోజు, దీపావళి రోజు, బలిపాడ్యమి రోజు మాంసాహారాన్ని భుజించకూడదు. మద్య మాంసాలకి దూరంగా ఉండాలి. చాలామంది ఇంట్లో ఉల్లి వెల్లుల్లి కూడా వాడరు. సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించి ధనలక్ష్మీదేవిని పూజిస్తారు. మీ సాంప్రదాయాన్ని బట్టి చక్కగా ఏ పిండి వంటలైతే మీరు చేసి అమ్మవారికి నివేదన చేస్తారో దాన్ని చేసుకోవచ్చు. సాయంత్రము దీపాలు వెలిగించాలి. ఎన్ని దీపాలు వెలిగించాలి మీ ఇష్టం అండి. మీ శక్తి కొద్దీ దీపాలని వెలిగించవచ్చు. పూజ గదిలో 2 దీపాలు, సింహద్వారం దగ్గర 2 దీపాలు, తులసి కోట దగ్గర 2 దీపాలు తప్పనిసరిగా వెలిగించాలి. ఇక ఆ తర్వాత మీ ఇంటి చుట్టూ కూడా దీపాలను వెలిగించుకోవచ్చు. కానీ కొంతమంది తెలియకుండా ఇక్కడ కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. కొవ్వొత్తుల్ని వెలిగిస్తారు. కొవ్వొత్తులు వెలిగించినట్లయితే దీపారాధన చేసినటువంటి ఫలితం మీకు కలుగదు. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ పోసి చక్కగా 2 ఒత్తులు కానీ 3 ఒత్తులు కానీ వేసి ఆ దీపాలను వెలిగించినట్లయితే దీపారాధన చేసినటువంటి ఫలితం మీకు కలుగుతుంది. ఇంకొంతమంది మట్టి ప్రమిదల్లోనే క్యాండిల్ని కరిగించి పోసి ఒత్తి వేసి అమ్ముతూ ఉంటారు బయట. వాటిని తెచ్చి వెలిగించినా మీరు దీపం వెలిగించినటువంటి ఫలితం అయితే మీకు కలగదు. చక్కగా మట్టి ప్రమిదలో మీరే నూనె పోసి ఒత్తి వేసి చక్కగా దీపం వెలిగించి కాస్త గంధము, కుంకుమ, ఒక పువ్వు సమర్పించి నమస్కరించుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దీపావళి పండుగ అంటే మనందరికీ ముఖ్యంగా గుర్తుకొచ్చేది పటాసులండి. తప్పకుండా మనమందరము ఇంటి దగ్గర పటాసులు వెలిగించాలి. ఇక్కడ ఒక విషయం ప్రతి సంవత్సరము నేను చెప్తూనే ఉన్నాను, లక్ష్మీ పటాసులు ఇటువంటివి కొట్టకండి. ఎందుకంటే ఆ పటాసు పైన లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది. మనము ఆ పటాసు వెలిగించిన తర్వాత అది ఢామ్ అని పేలిపోతుంది. లక్ష్మీదేవి చెయ్యి ఒక చోట, కాలు ఒక చోట, తల ఒక చోట కాలిపోయి పడిపోయి ఉంటుంది. చెప్పు కాళ్ళతో దాన్ని తొక్కుతూ ఉంటాము. మనం దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటూ ఉన్నాము? లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కదా. లక్ష్మీదేవి మన కుటుంబ సభ్యులందరినీ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కరుణించాలనే కదా. ఆ లక్ష్మీదేవి బొమ్మనే మనం కాల్చేస్తే ఎలాగండి? లక్ష్మీదేవి అనే కాదు, ఈ పటాసుల పైన గణపతి ఉన్నా, శివుడు ఉన్నా, మహావిష్ణువు ఉన్నా అటువంటి పటాసుల్ని తెచ్చి మీరు కాల్చినట్లయితే మీకు పుణ్యం రాదు, పాపమే వస్తుంది. కాబట్టి పటాసులు కొనుక్కొని వచ్చేటప్పుడు తప్పకుండా గుర్తుపెట్టుకోండి, దేవుడి బొమ్మలు ప్రింట్ చేసినటువంటి పటాసుల్ని కాల్చకండి. ముఖ్యంగా పటాసులు మన హిందువుల దగ్గర మాత్రమే కొనండి. అన్ని మతస్థులు పటాసుల్ని అమ్ముతూ ఉంటారు, వాళ్ళ దగ్గర పొరపాటును కూడా పటాసులు కొనకండి. ముఖ్యంగా పటాసులు మన హిందూ బంధువుల దగ్గర మాత్రమే కొనండి. మనం పండుగ జరుపుకునేటప్పుడు దేవుడికి సమర్పించే పూలు కావచ్చు, కొబ్బరికాయ కావచ్చు, పళ్ళు కావచ్చు, పటాసులు కావచ్చు, మన హిందూ బంధువుల దగ్గర మాత్రమే కొనుక్కోవాలి. అన్ని మతస్థుల దగ్గర కొనుక్కోవడము మంచిది కాదు. ఎందుకంటే వాళ్లకు మన పండగల మీద కానీ మన దేవీ దేవతల మీద కానీ విశ్వాసం ఉండదు. అటువంటి వారి దగ్గర మనము పటాసులు కావచ్చు, పూజా వస్తువులు కావచ్చు కొనుక్కొని వచ్చి మనం పండుగ జరుపుకున్నట్లయితే అది వ్యర్థమే. ముఖ్యంగా దీపావళి పండుగ రోజు రాత్రికి అలక్ష్మీ నిస్సరణం చేయాలి. అంటే పటాసులంతా కూడా మనం కాల్చేసిన తర్వాత అందరూ ఇంట్లోకి వెళ్ళిపోతారు కదా, అప్పుడు స్త్రీలు చీపురు తీసుకొని వచ్చి ఇంటి ముందర కాలిపై పడి ఉన్నటువంటి పటాసులను, దీపాలను అంతా కూడా తోసేసి చక్కగా పేడతో అలికి ముగ్గులు పెట్టి ఆ తర్వాత గడపలో దీపాలు వెలిగించి మహాలక్ష్మీదేవిని తలుచుకుని నమస్కరించుకున్నట్లయితే అప్పుడు దరిద్ర లక్ష్మి మన ఇంటి దరిదాపుల్లో ఉంటే వెళ్ళిపోతుంది, ధనలక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని చెప్పి మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. తప్పకుండా అలక్ష్మీ నిస్సరణాన్ని మాత్రం చేయడం మర్చిపోకండి. స్త్రీలు దీపావళి పండుగ రోజు రాత్రి పడుకోవడానికంటే ముందు ఇంటి ముందర ఉన్నటువంటి చెత్తనంతా కూడా తోసేసి చక్కగా మీరు అలకకపోయినా కళ్యాబి చెల్లి ముగ్గు పోసి తర్వాత వాకిలు వేసుకుని నిద్రించాలి. దీపావళి పండుగకు సంబంధించినటువంటి ఎన్నో విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.